హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి దాల్చా అండి. చాలా బాగుంటుంది. సింపుల్గా మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చు. బిర్యానీలోకి దాల్చా చాలా బాగుంటుంది. బిర్యానీలోకి దాల్చా లేకుంటే ఎట్లా చెప్పండి, చాలా బాగుంటుంది కదా ఈ దాల్చా. అయితే ఇప్పుడు ఈ దాల్చాని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ ఒక టీ గ్లాస్ అయితే శనగపప్పు తీసుకున్నాను. పచ్చిశనగపప్పు 2 సార్లు కడిగి అయితే పప్పును ఒక మంచినీళ్ళతో అయితే నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకోవాలి. ఇంకా ఇక్కడైతే కుక్కర్లో వేసుకోవాలి పప్పుని. ఒక టీ గ్లాస్ అయితే వాటర్ పోసుకొని అందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. 5-6 విజిల్లు వచ్చేంత వరకు అయితే బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇక్కడైతే పప్పు ఉడికిపోయింది. ఈ పప్పునంతా ఆరిపోయాక మిక్సీకి అయితే వేసుకోవాలి. చింతపండు అండి, కొంచెం చింతపండు అయితే నానబెట్టుకోవాలి చింతపండుని. ఇప్పుడు దాల్చా అయితే రెడీ చేసుకుందాం. ఇక్కడైతే పొయ్యి వెలిగించుకొని ఒక గిన్నె అయితే పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడయ్యాక యాలకులు 2, దాల్చిన చెక్క 2, చెక్క 2 అయితే వేసుకొని వేయించుకోవాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలి. ఇక్కడైతే ఇందులోకి సొరకాయ, మెయిన్ సొరకాయ, 2 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, ఒక టమోటా అయితే కట్ చేసుకొని ఇంకా ఇవన్నీ అయితే వేసుకోవాలి. ఇంకా వంకాయ కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. అది కట్ చేసి పక్కన పెట్టుకుని నల్లగా అవుద్ది కదా అని ఉప్పు నీళ్ళు అయితే వేసి పెట్టాను. ఒక 4 వంకాయలు అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇందులో దాల్చాలోకి మెయిన్ సొరకాయ వంకాయ ఉండాలండి. ఈ వంకాయ సొరకాయ వేస్తేనే బాగుంటుంది. ఇంకా ఇవైతే ఈ వంకాయలు అయితే వేసుకోవాలి. ఉప్పు నీళ్ళు అయితే వేసి పెట్టుకున్నాను నల్లగా అవుతాయని. ఇంకా ఇవైతే వేసుకోవాలి. ఇందులో పొడవుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఇంక ఇవన్నీ అయితే ఒకసారి బాగా కలితిప్పుకొని ఇంకా ఇందులో అయితే కొంచెం పసుపు, మనకు సరిపడంత ఉప్పు వేసుకొని, కారం ఒక స్పూను, మనం కారం తగ్గట్టుగా వేసుకోవాలి. మనకు ఘాటుగా కొంచెం కారంగా కావాలనుకుంటే కొంచెం ఏమైనా వేసుకోవచ్చు. ఇక్కడైతే ఒక స్పూన్ అయితే కారం వేసాను. ఇదంతా బాగా కలితిప్పుకొని ఈ ముక్కల్ని అయితే బాగా మగ్గించుకోవాలి. ఒక 5 నిమిషాలు అయితే మగ్గించుకోవాలి ముక్కల్ని. ఇక్కడైతే ముక్కలు అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు చింతపండు పులుసుంది కదండి, ఇదైతే వేసుకోవాలి. మరి పులుపుగా లేకుండా చూసుకొని అయితే వేసుకోవాలి చింతపండుని. చింతపండు పులుసు పోసుకున్నాక ఒకసారి అంతా బాగా కలితిప్పుకోవాలి. కలితిప్పుకున్నాక మనకు సరిపడిన అయితే వాటర్ అయితే వేసుకొని ఇంకా మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి ముక్కలన్నిటినీ.
ఇంకా ఇక్కడైతే శనగపప్పు అయితే మిక్సీ పట్టుకున్నాము. బాగా మెత్తగా పట్టుకోవాలి. ఎంత వీలైనంత వరకు బాగా మెత్తగా అయితే పట్టుకోవాలి శనగపప్పుని. ఇంకా ఇక్కడైతే ముక్కలు అయితే ఉడికిపోయాయి. శనగపప్పు మిక్సీ అయితే పట్టుకున్నాం కదండి, ఇదైతే ఇందులో వేసుకోవాలి. ఇదంతా వేసుకొని బాగా కలితిప్పుకోవాలి ఒకసారి. ఇంక ఇప్పుడైతే ఇందులో మనకు ఉప్పు అవన్నీ చూసుకొని ఒకసారి కానీ ఉప్పు కానీ సరిపోకుంటే చూసుకొని వేసుకోవాలి. ఇంకా ఈ దాల్చా అయితే ఇలానే తిక్కుగా ఉండాలండి, మరి నీళ్ళగా ఉంటే బాగోదు. ఇంకా లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని మన మిక్సీ జార్ ఉంది కదండి, అందులో కొన్ని వాటర్ అయితే వేసుకొని ఈ దాల్చాలో అయితే పోసుకోవాలి. మరి తిక్కుగా కాకుండా కొంచెం లూజు కావాలన్నా చేసుకోవచ్చు, కానీ తిక్కుగా ఉంటేనే బాగుంటుంది, ఇలా మందంగా ఉంటేనే బాగుంటుంది. పప్పు వేసుకున్నాక ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇక్కడైతే దాల్చా అయితే ఉడుకుతుంది. ఈ ముక్కలన్నీ ఒకసారి ఉడికాయం చూసుకొని ఉప్పు కారం అని చూసుకున్నాక ఇంకా పొయ్యి అయితే చూసుకొని ఆపేసుకోవాలి. అంతే అండి, ఇంకా దాల్చా రెడీ అయిపోయినట్టేను. చాలా బాగుంటుంది. చికెన్ బిర్యానీలోకి మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది దాల్చా. ఒకసారి మీరు కూడా చేసి చూడండి, చాలా బాగుంటుంది.